హాయ్ అందరికీ, welcome back to my channel. Vasantha Panchami రోజు మా చిన్న అబ్బాయికి అక్షరాభ్యాసం చేయించిన స్కూల్లో, మా పెద్ద అబ్బాయి వాళ్ళ స్కూల్లోనే చేయించిన. ఇద్దరు స్కూల్కి వెళ్తున్నారు ఇప్పుడు. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you. పూజ అయిపోయింది. తిరిగి ఇంటికి వస్తుంటే అక్కడ మాకు తెలిసిన అమ్మాయి ఉండే, వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ పరిచయం చేస్తుంది మా చిన్న అబ్బాయికి. అబ్బా అమ్మాయిలు అయితే మా చిన్న అబ్బాయి ఫ్యాన్ అయిపోయారు అసలు. ఫ్లయింగ్ కిస్ ఇస్తున్నాడు, అందరికీ షేక్ హ్యాండ్ ఇస్తున్నాడు, కూర్చున్నాడు, హాఫ్ అన్ అవర్ కూర్చుని వస్తున్నాడు. <laughs>